మేడ్చల్ జిల్లా జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో మంగళవారం రోజున కార్తీక మాసం అమావాస్యను పురస్కరించుకుని ప్రముఖ హాస్యనటుడు, రాజకీయ నేత, మాజీ మంత్రివర్యులు శ్రీ బాబు మోహన్ గారు మన మేడ్చల్ జిల్లా కాప్రా మండల్ జవహర్ నగర్ చెన్నాపురం చౌరస్తా వద్ద గల విజన్ ఇన్ ఫౌండేషన్కి రావడం జరిగింది. వారి కుమారుడి పేరు మీద ఏర్పాటు చేసిన పవన్ బాబు మోహన్ చారిటబుల్ ట్రస్ట్ అనుసంధానంగా మన ఫౌండేషన్లో మన పెద్దవాళ్ళందరికీ చీరలు పంచి వాటర్ బాటిల్స్, భోజనం పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో vision in foundation founder and chairman Nagaraju గారు, secretary Vaikuntharao, joint secretary Sripathi foundation తరపు నుంచి పాల్గొన్నారు. అలాగే పవన్ బాబు మోహన్ చారిటబుల్ ట్రస్ట్ నుంచి Latha Reddy, office incharge Bhanureddy, Vijay Vardhan Reddy, office coordinators తదితరులు పాల్గొన్నారు.
ఇది ఆర్ఫన్ స్కూలు, హాస్టల్, అలాగే ఓల్డ్ ఏజ్ హోమ్ కూడా పెట్టి ఎంతో సేవలు అందిస్తున్నారు. నాకు తెలిసి ఇవాళ అనుకోకుండా షూటింగ్ క్యాన్సిల్ అయింది రామోజీ ఫిలిం సిటీలో. నిన్నంతా కూడా నేను అక్కడే షూటింగ్ చేశాను. అరే భలే లక్గా షూటింగ్ క్యాన్సిల్ అయిందని నవ్వుకుంటూ వచ్చా ఇంటికి వచ్చేటప్పుడు, రేపు ఇక్కడ మీ స్కూల్కు ఇక్కడికి రావచ్చు అని. కనుక నాకు ఇది ఒక మంచి అవకాశం. దేవుడు ఇంతమంది మా కుటుంబ సభ్యులను చూసే అవకాశం నాకు దొరికింది, చాలా సంతోషం. ఎందుకంటే అండి, పాపం బిడ్డల్ని కని పెంచి పెద్ద చేసి అనాథలైపోయి దిక్కు తోచని పరిస్థితుల్లో ఒక దిక్కు దొరికి నాగరాజు గారు లాంటి వాళ్ళు వారికి సేవ చేసే అదృష్టం భగవంతుడు ఇచ్చినట్టే లెక్క. కనుక మంచి చిన్న చిన్న పిల్లల్ని చూస్తుంటే పాపం నాకు చాలా బాధ కలుగుతుంది. ఎందుకంటే నేను కూడా అనాథనే. మా నాన్న టీచరు, మా అమ్మ మా నాన్న బాగా చదువుకున్నారు, నాన్న కూడా ఓల్డ్ బిఏ. అలాంటి మా కుటుంబంలో కూడా నేను ఒక పంతులు గారు అబ్బాయినంటే ఎంత ఊర్లలో ఎంత గౌరవం ఉంటుందో, ఎంత ప్రతి ఒక్కళ్ళు పంతులు గారు అబ్బాయి, పంతులు గారు అబ్బాయి అని ఎంత గౌరవిస్తారో మీకు తెలుసు. అలాంటిది మూడవ తరగతిలో మా అమ్మగారు చనిపోయి మేము ఇంత దేదీప్యమానంగా వెలిగే ఈ లైట్లు సడన్గా కరెంటు పోతే అర్ధరాత్రి ఎంత కటిక చీకటి అయిందో, నా లైఫ్లో కూడా అలాంటి కటిక చీకటి అయింది. ఓ త్రీ ఫోర్ ఇయర్స్ మా నాన్న సెటిల్ అయ్యేంత వరకు, నేను సెటిల్ అయ్యేంత వరకు ఎంతో స్ట్రగుల్ అనుభవించాను. అందుకనే ఈ ఇలాంటి అభాగ్యులను చూసినప్పుడు మనం ఎంతో కొంత చేయాలి అని అనిపిస్తుంటుంది నాకు. కనుక నాగరాజు గారు కూడా అలాగే అనిపించింది. ఇవాళ రేపు కన్న కొడుకులే, కన్న బిడ్డలే ఇంట్లోంచి తల్లిదండ్రులు వెళ్ళగొట్టడం, కొట్టి వెళ్ళగొట్టడం, అన్నీ గుంజుకొని వెళ్ళగొట్టడం, ఇలాంటివన్నీ టీవీలలో చూసి చాలా బాధ అనిపిస్తుంది. అందుకే నాకు కూడా నేను ఎవరికీ తెలియకుండా ఈ కార్యక్రమాలన్నీ నా సినిమా డబ్బుల్లోంచి ఒక ట్వంటీ పర్సెంట్ నా రెమ్యూనరేషన్ నుంచి తీసి పక్కన పెట్టుకొని నేను ఎన్నో పెళ్ళిళ్ళు చేసేది, ఎంతోమందిని చదివించాను, ఎంతోమందికి ఆర్థికంగా, ఎంతోమందికి వైద్య సహాయం, ఇవన్నీ నేను చేసేవాడిని. కానీ ఎక్కడ వార్త పేపర్కు రానిచ్చేవాడిని కాదు, ఎవరికి చెప్పేవాడిని కాదు, చెప్పనిచ్చేవాడిని కాదు. కానీ మా బాబు పేరిట ట్రస్ట్ ఇప్పుడే బయటకు వస్తున్నాయి అన్ని. ఈ మధ్యనే ఈ ట్రస్ట్ పెట్టాను నేను. ఈ మధ్య ఈ టీవీలలో కూడా కొన్ని ఇట్లా తల్లిదండ్రులను చూడకుండా ఇంట్లోంచి ఎల్లగొట్టడం, ఇలాంటి కొన్ని టీవీలలో చూసి కొట్టి ఎల్లగొట్టడం కూడా చూసి మనం కూడా ఒక ఓల్డ్ ఏజ్ హోమ్ పెట్టాలి, మెన్ అండ్ ఉమెన్, ఆడవాళ్ళకు ఒకటి మగవాళ్ళకు ఒకటి పెట్టాలి హాస్టల్ లాగా, ఆర్ఫన్ స్కూల్ కూడా పెట్టాలని ఆలోచన కూడా వచ్చింది. అది త్వరలో ప్లాన్ చేస్తున్నాను. అంటే హై రేంజ్, వాళ్ళకి ఏ లోటు ఉండకూడదు, వాళ్ళు హాయిగా బ్రహ్మాండంగా ఆడుకుంటూ పాడుకుంటూ మంచిగా తిని సంతోషంగా ఉండేటట్లుగా ఆ రేంజ్లోనే కట్టాలనేది నా ఆలోచన. అది త్వరలో అది రూపుదిద్దుకుంటుంది. నేను అనుకుంటే అది సాధించడానికి తరపు కనుక ఈ అనుకోకుండా ఒక సినిమా ఒప్పుకుంటే పది సినిమాలు వచ్చినాయి. మరి బాగానే ఉంది మన గిరాకీ అనుకున్నా. ఆ కారులో పోతు పోతుంటే కారులో బాంబు పెట్టారని తెలుస్తుంది. నేను ఇటు అడ్డంగా దూకాలి, ఇట్లా మనం కూర్చుంటాం కదా షూటింగ్లో, ఇటు దూకాలి. ఈ దూకాను, టేక్ ఓకే, కానీ పట్టుకుంది నడుము ఇక్కడ పట్టుకొని కొద్దిగా ఇబ్బంది పడ్డాను. ఇక నేను రెస్ట్ లేక పని చేస్తుంటే అది ఇంకెక్కువైంది.
వాళ్ళకు నేను రాలేనా అనంతపూర్, నేను షూటింగ్ చేయలేని ఏమనుకోవద్దని చెప్పా. కానీ ఇవాళ వచ్చి మేము హైదరాబాదే షిఫ్ట్ అయినాం సార్ మీకోసం, షూటింగే మార్చినాం హైదరాబాద్ కన్నా.
మిమ్మల్ని వదిలిపెట్టు
అటు వచ్చేటప్పుడు కూడా ఒక సినిమా బుక్ అయ్యి వచ్చింది. అట్లా ఈ సినిమా ఎవరైనా కానీ అక్కినేని నాగేశ్వరరావు గారు కూడా నేను షూటింగ్ చేస్తూనే మేకప్తోనే చనిపోవాలని ఆయన ఒక సినిమా తన కొడుకులతోనే తీస్తూ షూటింగ్ చేస్తూనే చనిపోయాడు.
మనం.
అంటే అట్లుంటుంది, మాకు మేకప్తోనే చనిపోవాలని, నటిస్తూనే చనిపోవాలని అనిపిస్తుంటుంది. కనుక వచ్చిన వాటిని మేము ఎప్పుడూ వద్దాను. ఎలాంటి పొజిషన్లో ఉన్నా సినిమా వస్తే నేను చేయలేనని కానీ, మాకు డబ్బులు సరిపోవు ఎక్కువ ఇస్తే చేస్తామని కానీ ఇట్లాంటివి ఉండవు.
బాబుమోహన్ సార్ ఆయనకి ఇట్లా old ages old age homes కానీ లేదా అనాథాశ్రమాలు కానీ విజిట్ చేయడం అంటే చాలా ఇష్టం. దానికోసమని అది కా- కాకుండా విజన్ ఇండియా నుంచి నాగరాజ్ గారు మమ్మల్ని అప్రోచ్ అవ్వడం జరిగింది. అందుకని ఈ ప్రోగ్రామ్ అరేంజ్ చేయడం జరిగింది. ఇక్కడ మేము ఈరోజు అన్నదానం చేయడం జరుగుతుంది. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేస్తామని కూడా చెప్తున్నాను. ఇంకొక విషయం ఏంటి అని అంటే, ఈరోజు బాబు మోహన్ సార్ గారు ఇక్కడ ఒక మాట కూడా ఇచ్చారు, వీళ్ళ కా- ఎప్పటికీ ఏ అవసరమైనా కానీ సార్ చేతుల మీద తప్పకుండా చేస్తాము. ఇది మేము పవన్ బాబు మోహన్ చారిటబుల్ ట్రస్ట్ నుంచి మీ అందరికీ ఇస్తున్న మాట. మరొక్కసారి ఈ అవకాశం కలిగజేసిన విజన్ ఇండియా వాళ్ళకి మా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you sir.
We are from Pavan Babu Mohan Charitable Trust. Uh, on behalf of our trust, uh, we have come to Vision and uh, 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 Foundation, and uh, we have come here to uh, you know express our gratitude uh, towards what they've been doing for the society and uh, for the orphanage uh, and also the old age home. And uh, we would like to also extend our uh, deepest gratitude, and uh, we'll like to offer our help as well uh, regarding any kind of issues uh, further. Thank you.